ఉద్యోగం వ్యాపారం ఇలా ఏదో ఒక రంగంలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించాలని భావిస్తారు నేటితరం అందరూ నడిచే దారిలో కాకుండా సవాళ్లను స్వీకరించి భిన్నమైన రంగాల్లో ఎదిగేందుకు కృషి చేస్తారు ఆకోవకు చెందుతోంది గుంటూరుకు చెందిన తన్మయ్యి ఇంజనీరింగ్ పూర్తి చేసి ఎలక్ట్రిక్ బైకులు తయారీ సంస్థ ఏర్పాటు చేస్తుంది వినూత్నంగా వ్యాపారం చేస్తూనే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తోంది మరి ఆమె ప్రయాణం ఈ స్టోరీలో చూద్దాం వ్యాప్తంగా పర్యావరణ హితమైన ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ పెరుగుతోంది ముఖ్యంగా భారత్లో పెట్రోల్ డీజిల్ వాహనాల కంటే ఎలక్ట్రిక్ వాహనాలను కొనుగోలు చేసేందుకు వినియోగదారులు ఆసక్తి చూపిస్తున్నారు కానీ ఈ వాహనాలకు సంబంధించి సర్వీస్ సేవల్లో అనేక లోపాల కారణంగా అనుకున్న స్థాయిలో ఆదరణ లభించడం లేదు ఈ సమస్యకు చక్కని పరిష్కారం చూపుతోంది కుబేరా మోటార్స్ ప్రభుత్వాలు పర్యావరణ హిత ఎలక్ట్రిక్ వాహనాలకు సబ్సిడీలు ఇస్తోంది కానీ అవి స్థాయిలో ప్రజలకు చేరువ కావట్లేదనే విషయాన్ని గమనించింది గుంటూరుకు చెందిన తన్మయ్ ఇందుకు పరిష్కారంగా అనేక పరిశోధనలు చేసి కుబేరా మోటార్స్ అనే తయారీ సంస్థను స్థాపించింది అత్యుత్తమ సాంకేతికతను జోడించి మార్కెట్లోకి పర్యావరణ హితమైన ఎలక్ట్రిక్ వాహనాలను అందుబాటులోకి తీసుకొచ్చి సర్వీసు సేవలు సైతం అందిస్తోంది పుట్టి పెరిగిన తన్మయి రెండు వేల ఇరవైలో బీటెక్ పూర్తి చేసింది తండ్రి కాటన్ బిజినెస్ లో రాణిస్తుండడం చూసి తాను వ్యాపార రంగంలోకి అడుగు పెట్టాలని భావించింది అనుకున్నదే తడుగా ఈ బైక్ తయారీ రంగం వైపు మొగ్గు చూపింది రెండేళ్లు ఈ వాహనాలపై అనేక పరిశోధనలు చేసి అత్యుత్తమ ఫీచర్లతో ఆకర్షణీయమైన ఎలక్ట్రానిక్ బైక్లను తయారు చేసింది ఈ ఎలక్ట్రిక్ వెహికల్ ఫీల్డ్ అనేది అండ్ ఈ ఎకో వెహికల్స్ దానిపైన మాకు ఇంట్రెస్ట్ వచ్చింది దీనిపైన రీసెర్చ్ చేస్తూ ట్వంటీ ట్వంటీ నుండి ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్కి ఫైనల్గా మేము కుబేరా మోటార్స్ని ని స్టార్ట్ చేయగలిగాము ఎప్పుడైతే కంప్లీట్గా మేము సాటిస్ఫైడ్ అనుకున్నాము ప్రోడక్ట్తో అప్పుడు మార్కెట్లోకి ప్రోడక్ట్ని లాంచ్ చేసాము ఈ ఐడియా చెప్పిన వెంటనే మా డాడీకి మా డాడీ కానీ మా మదర్ కానీ ఇద్దరు చాలా సపోర్ట్ చేశారు నాకు ఇప్పుడు టీమ్ని బిల్డ్ చేసుకోవడానికి అండ్ దీంతో పాటు సోర్స్ చేసుకోవడానికి మెటీరియల్స్ని మా పర్ఫెక్ట్ బ్యాటరీ ఇండియన్ స్టాండర్డ్ రోజ్కి తగ్గ ఒక క్వాలిటీ ఇవన్నిటిని అచీవ్ చేయడానికి అండ్ దీంతో పాటు ఒక యాప్ని డిజైన్ చేసి డెవలప్ చేయడానికి దానిలో మాకు హర్డల్స్ ఫేస్ ఫేస్ చేసాం కానీ ప్రతి హర్డల్లో నుండి ఒక లెసన్ అనేది నేర్చుకున్నాం దీంతో పాటు ఒక అవుట్పుట్ అనేది తీసుకురాగలిగాం అండ్ ఒక పర్ఫెక్ట్ సక్సెస్ఫుల్ వెహికల్ అయితే డిజైన్ చేయగలిగాం జీపీఎస్ ట్రాకింగ్ యాప్ కనెక్టివిటీ స్మార్ట్ అండ్ ఫాస్ట్ బ్యాటరీ చార్జింగ్ వంటి ఫీచర్లతో ఈ బైక్లు రూపొందించింది తన్మయి కుబేరా మోటార్స్ ద్వారా ఐదు రకాల మోడల్ తయారు చేసి తక్కువ ధరకే వినియోగదారులకు అందిస్తున్నట్లు చెబుతోంది సుదూర ప్రాంతాలకు వెళ్లే వారి కోసం ప్రత్యేక ఈ బైక్లను రూపొందించినట్లు వివరిస్తోంది మేము ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ద్వారా ఒక యాప్ ని డిజైన్ చేసి డెవలప్ చేసి మా బండితో ఇంటిగ్రేట్ చేశాము సో దాట్ యూ కెన్ హ్యావ్ యువర్ వెహికల్ ఆన్ యువర్ ఫింగర్ టిప్స్ మీరు ఫింగర్ టిప్స్ తోనే మీరు కంట్రోల్ చేయొచ్చు వెహికల్ని పాటు మీరు వెహికల్ హెల్త్ని ట్రాక్ చేయొచ్చు అండ్ ఇప్పుడు ప్రజెంట్ మేము ఇంకా దీనిలో ఇంకా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాము దీనిలో మేము నెక్స్ట్ తీసుకొచ్చే ఫీచర్ ఏంటి అంటే మీ వెహికల్లో ఏదైనా ఇష్యూ ఉంటే ముందుగానే ప్రిడిక్ట్ చేసి ఓఈఎంకి డీలర్కి అండ్ కస్టమర్కి కూడా నోటిఫై చేస్తుంది ఓవర్ ద ఎయిర్ అప్డేట్స్ ఇవ్వటంతో మీకు సర్వీస్ సెంటర్కి రావాల్సిన అవసరం లేకుండానే ఓన్లీ హార్డ్వేర్ ఇష్యూ వస్తే తప్ప ఏ సాఫ్ట్వేర్ ఇష్యూ వచ్చినా ఎలాంటి వేరే ఏ ఇష్యూ వచ్చినా ఫిజికల్ డ్యామేజ్కి తప్ప కస్టమర్ సెంటర్కి రావాల్సిన అవసరం లేదు మీరు ఇష్యూ గురించి భయపడాల్సిన పని లేదు అండ్ మన దగ్గర ఉన్న మోడల్స్ వచ్చేసి వెగా అండ్ రాయల్ దీనిలో కూడా మనకి వేరియన్స్ ఉన్నాయి రాయల్లో త్రీ వేరియంట్స్ ఉన్నాయి వెగాలో టూ వేరియంట్స్ ఉన్నాయి ఎలక్ట్రిక్ వాహనానికి సంబంధించి ఎలాంటి సేవలైనా తమ సిబ్బందే స్వయంగా వెళ్లి సర్వీస్ అందించేలా నూతన విధానాన్ని తీసుకువచ్చింది యువతి బైక్లను సర్వీస్ సెంటర్కు తీసుకొచ్చి చేసి తిరిగి వాహనదారులకు అందజేస్తున్నారు ఇలా చేయడం వల్ల వాహనదారుల నుంచి మంచి స్పందన వస్తోందని కుబేరా మోటార్ సిబ్బంది చెబుతున్నారు మా దగ్గర ఇక్కడ వచ్చేసరికి అరౌండ్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారండి అయితే ఇక్కడ మేనేజ్మెంట్ కానీ మిగిలిన వర్క్ స్టేటస్ కానీ ఇదంతా చాలా బాగుంటుంది మనకంతా కంఫర్టబుల్గా ఉంటుంది మంచి మన దగ్గర చేసే స్టాఫ్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ప్రొఫెషనల్గా చేస్తారు వాళ్ళ వర్క్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ప్యాషన్గా చేయడం మొదలు పెట్టారు రీసెంట్గా ఈ బైక్స్లో వచ్చే మోడిఫికేషన్స్ గురించి కానీ వాటి గురించి అప్డేట్స్ కానీ ఏవైతే ఉన్నాయో మనలోనే మన వాళ్ళు వాటన్నిటిని కరెక్ట్గా ఫాలో అవుతూ బ్యాటరీస్ హెల్త్ చెకప్ చేస్తూ సర్వీస్ టైం టు టైం రిజిస్టర్ చేస్తూ అలాగే కంప్లైంట్స్ గురించి మానిటర్ చేస్తూ వీటి గురించి మన చాలా వరకు కూడా టెక్నికల్గా డెవలప్ అయ్యారని చెప్పాలి అలాగే ఫ్యూచర్లో ఇంకా బాగా డెవలప్ అవుతుందని కూడా చెప్పాలి ఇంజనీరింగ్ పూర్తి చేసిన నిరుద్యోగ యువతకు కుబేర మోటార్స్ ద్వారా ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది ఈ యువ వ్యాపారవేత్త కుమార్తె పది మందికి ఉపాధి కల్పిస్తూ వ్యాపార రంగంలో రాణించడంపై తన్మయి తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు చిన్నప్పటి నుంచి కూడా మా పాప చాలా యాక్టివ్గా ఉండేది ఏదో ఒకటి చేయాలని బాగా తపన పడుతూ ఉండేదన్నమాట ఇంకా ఇంజనీరింగ్ అయిన తర్వాత తను సొంతగా ఒక ఇండస్ట్రీని అట్లా డెవలప్ చేయాలని చెప్పి చాలా ఇంట్రెస్ట్తో ఈ బైక్ అనే దీని మీద రీసెర్చ్ చేసి తను ఇది స్టార్ట్ చేయటం జరిగింది తను బాగానే అన్నీ మేనేజ్ చేసుకోగలదు చాలా బాగా ఇంకా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది ఏదైనా సరే ఒకటి అనుకున్నది అంటే అది అయ్యేంత వరకు తను దాని గురించి కృషి చేస్తూనే ఉంటది అట్లాగే ఇది ఈ ఇండస్ట్రీలో తన సక్సెస్ అవడానికి కారణం ఒకటి వ్యాపార రంగంలో రాణిస్తూనే ఆసక్తి కలిగిన యువ పారిశ్రామికవేత్తలకు సైతం తనవంతు సహకారం అందిస్తానని చెబుతోంది యువ వ్యాపారవేత్త సంక్షోభం నుంచి అవకాశాలను అందిపుచ్చుకోవటంలో ఈ తరం యువత ముందుంటుంది ఈ కోవాకు చెందిందే గుంటూరుకు చెందిన పి తన్మయ్యి ఈ బైక్ తయారీ రంగంలోకి అడుగుపెట్టి యువ పారిశ్రామికవేత్తగా రాణిస్తుంది సరికొత్త ఈ వాహనాలను ప్రజలకు చేరువ చేస్తూ ఉత్తమ సర్వీసులు అందిస్తూ యువ పారిశ్రామికవేత్తగా చక్కటి మనల్ని అందుకుంటుంది కెమెరామెన్ ఆలితో వీరాంజనేయులు ఈటీవీ న్యూస్ గుంటూరు